లైవ్ అన్నా?
చెప్పవే లైవ్ అని. చాలా ఎక్కువ ఫీల్ అవుతుంది. నేను పోతుంది.
అందుకే నేను ఉంటా పక్కన.
ప్రియులగు సహోదరి సహోదరులారా, ఈ స్వరూపమును ఆశీర్వదించమని ప్రత్యేక విధంగా ప్రార్థించుకుందాం. స్వరూపాలు కొంతమంది విమర్శించొద్దు ఎందుకని, కానీ వారు మార్గదర్శి, మనకి ఇచ్చినటువంటి బహుమతి. దర్శన గ్రంథం నిండా పునీతుల గురించే ఉంటుంది చూడండి. ఆ గొప్పలు పరిశుద్ధులు, పవిత్ర జీవితం జీవించి ప్రభువు సన్నిధిలోనే మరణించిన గొప్ప వ్యక్తులు, వారి శరీరాలు కూడా కుళ్ళిపోకుండా, ఆనాడు చెప్పినట్టు వాక్యం ప్రకారమే కుళ్ళిపోకుండా వారి శరీర భాగాలు మిగిలి ఉన్నాయంటే వారిని మనం ప్రభువును ఏ విధంగా ఆరాధించారో వారితో కలిసి మనం ప్రభువును ఆరాధించాలి. వీరు మన ప్రక్కన ఉంటారు, మన ప్రక్కన నడుస్తారు, మనం నడిపిస్తారు. వారి ఆదర్శం కొరకు మనం ప్రార్థించుదాం. ప్రత్యేకంగా ఈ చర్చి ప్రాంగణం నిర్మించినటువంటి అంతోని వారి స్వరూపాన్ని మనం ఎల్లప్పుడూ ఈ మాటలు గుర్తుంచుకొని పునీతులతో కలిసి మనం కూడా ప్రభువును స్తుతించాలి, ఆరాధించాలి. అలాంటి భాగ్యాన్ని కలుగజేయమని ఇప్పుడు ప్రార్థన ద్వారా వేడుకుందాం. పరలోకమందుండు మా యొక్క తండ్రి,
మీ నామము పూజింపబడును గాక.
మీ చిత్తము పరలోకమందు
నెరవేరినట్టు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము నేటికివ్వండి.
మా యొద్ద
అప్పుపడిన వారిని మేము మన్నించినట్టు మా అప్పులను మన్నించండి. మమ్ము శోధనలో ప్రవేశింపనివ్వక కీడును రక్షించండి.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము.
ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే.
మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు
ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడు ఇప్పుడు సదాకాలం మీకే మహిమ స్తోత్రం.
కృపా సత్య సంపన్నుడైన మా పరలోకపు తండ్రి, ప్రత్యేక విధంగా నీ కుమారుని యొక్క మరణం ద్వారా దీన్ని సఖ్యత పొందిన మానవ జాతిని నీవు విమోచించినావు ప్రభువా. నీ కుమారుని రక్తం ద్వారా, తన మరణ ఉత్థానముల ద్వారా మమ్మందరినీ పాప విమోచన కలగజేసి మమ్మల్ని పరిశుద్ధుల వరుసలో నిలబెట్టినారు ప్రభువా. పరిశుద్ధులు నీకు సాష్టాంగ నమస్కారం చేసి నీ దూత గణములతో వారు స్తుతులు అర్పించినారు ప్రభువా. ధూప దీపములను వేసినారు ప్రభువా. అదేవిధంగా ఈ శ్రీ సభలో ఎంతో మంది సామాన్య వ్యక్తులను ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి లేవనెత్తినావు ప్రభువా. పంచగాయాలు పొందిన పాదరి పియో గారు కూడా మాకు అందించినావు ప్రభువా. అదేవిధంగా బాలయేసు ఎత్తుకున్నటువంటి పునీత అంతోని వారిని మాకు అనుగ్రహించావు. దేవుని వాక్కును పుస్తకంలో బైబిల్ గ్రంథాన్ని పట్టుకొని మరి అంతోని వారిని ఇక్కడ నిలబెట్టి బాలయేసు వారి హస్తాలలో నుంచినందుకు నీకు వందనాలు ప్రభా. ఎక్కడైతే పూర్వవేదంలో మోషే నాయకత్వంలో ప్రభువులు ప్రజలు పాముకాటుకు గురి అయినప్పుడు మేము మొరపెట్టినప్పుడు కంచు సర్పమునకు దాన్ని గడిపై ఉంచు, దాన్ని చూచిన వారు తిరిగి జీవం పొందుతారన్న ప్రభువా. మా మధ్యన కూడా ఎంతో మంది పునీతులు నిలిపినావు ప్రభా. వారి సేవాతత్వం, వారి బోధనా విధానం మమ్మల్ని ప్రేరేపించి ఉత్తేజపరిచి ముందుకు నడిపిస్తుంది ప్రభా. పునీత అంతోని వారిని, ముఖ్యంగా బాలయేసు ఎత్తుకున్నటువంటి బైబిల్ గ్రంథంతో ఉన్నటువంటి అంతోని వారు వాక్యాన్ని మానవ రూపంలో వచ్చిన బాలుని, దివ్య బాలుని కూడా హస్తాలతో ఎత్తుకొని ఉన్న ఆ స్వరూపాన్ని చూసినప్పుడల్లా మా ఆధ్యాత్మిక జీవితం కొద్దిగా ఔన్నత్యం పొందినట్లుగా ఆశీర్వదించమని వేడుకొనుచున్నాము. ఈ స్వరూపను ప్రతిష్ఠిస్తున్న ఈ సందర్భంలో ఆశీర్వదించండి. మీ దయానుగ్రహాలు ఇక్కడికి వచ్చిన వారందరిపై కురిపించండి. అంతోని వారి ఆదర్శ జీవితం బోధన ద్వారా మమ్ము ప్రేరేపించి ఆత్మీయంగా మేము ఇంకా సంతృప్తి చెందులాగున, ఒక రోజున మీ పునీతులతో కలిసి మేము కూడా నివసిస్తులాగున ఆశీర్వదించమని, మా ఈ స్వరూపాన్ని దీవించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉండును గాక.
మీ ఆత్మతో ఉండును గాక.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మను ఆశీర్వదించి అంతోని వారి స్వరూపం ఆశీర్వదించును గాక.
ఆమేన్.
త్వరగా మనం ప్రాంగణానికి వెళ్తే అక్కడ గుహను కాపరి గొర్రెల వెనకాల నడుస్తాడు.
రండి. Come, come.
Place సరిపోదు. ఫుల్ అయింది. పోవాలా, పోవాలా, లోపల పోవాలా, జరగాల. ప్రియ సహోదరి సహోదరులారా, మొట్టమొదటిగా పునీత అంతోని వారి దేవాలయం, వెంకట్రావుపురం, చౌటపల్లి విచారణకు మీ అందరినీ పేరు పేరున ఆహ్వానిస్తున్నాను. దేవుని సభానుసారమైనటువంటిది ఏది కూడా లేదు. ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ ఈ గ్రామ చరిత్ర, ఈ విశ్వాస చరిత్ర తెలుసని అనుకుంటూ ఉన్నాను. అయినా కానీ ఒకరిద్దరు వచ్చే వరకు నేను సమయం కొనసాగించాలి కాబట్టి ఇక్కడ ఒక చరిత్ర చెప్పక తప్పదు. ఇదంతా కూడా నిర్జన ప్రదేశం. ఇక్కడ ఉన్నటువంటి రాయపరెడ్డి వారి కుటుంబం, ముఖ్యంగా వారి అమ్మగారు తోటపల్లికి ప్రతి వారము కూడా పూజకు వెళుతూ ఇక్కడ నుండి మఠంపల్లికి ఈ ఇంటి నుండి తన కుమారుడు మారు మనసు పొందాలి, దేవుని ఆశీస్సు కావాలని ఆ తల్లి ఇక్కడ నుండి మఠంపల్లికి కాలి నడకన ప్రతి ఆదివారం కూడా పూజ బలికి వెళ్ళేది. ఈమె వెళుతున్నటువంటి విశ్వాసాన్ని చూసినటువంటి చుట్టుపక్కల అందరూ కూడా మేము కూడా క్రీస్తుని అనుసరిస్తామని ఈ గ్రామంలో అప్పుడప్పుడు పూజలు పెట్టుకుంటునేవారు. ఈ సమయంలో మఠంపల్లిలో ఉన్నటువంటి అప్పటి విచారణ గురువును, అప్పటి విచారణకర్త ఫాదర్ జోసెఫ్ మఠంపల్లి సభ్యులతో కలిసి మాకు ఈ గ్రామంలో గుడి కావాలి అని అడిగినప్పుడు ముగ్గురి కోసం నలుగురి కోసం గుడి ఎందుకని చాలా మంది అన్నారు. అయినా కానీ ఈ ఇంటి వారు మాకు తప్పకుండా కావాలి, మాకున్నటువంటి స్థలాన్ని ఉచితంగా మేమే ఈ దేవాలయానికి ఇచ్చి వేస్తామన్నటువంటి మాట ఇచ్చారు. ఈ రోజుల్లో ఒక గజం భూమి పోతేనే ఎంతో విలువ లాడిపోతున్నాం. అలాంటిది ఈ గుడి దేవాలయము, పక్కన ఉన్నటువంటి స్థలము, ఎదురుగా ఉన్నటువంటి స్థలం అంతా కూడా మేము మా దేవుని కోసం ఆలయంగా ఇస్తామని వారు ముందుకు రావడం అక్కడే ఒక గొప్ప విశ్వాసపు బీజం వెలుసుని ఉంది. ఆనాటి నుండి ఈ దేవాలయం కోసం మఠంపల్లిలో లేదా చుట్టుపక్కల, ముఖ్యంగా ఈ సమయంలో మన ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు, పద్మావతి సారు వారి యొక్క సహకారంతో ఈ దేవాలయంలో ఎంతగానో ఆత్మిక శక్తి పొంది ఈ దేవాలయ నిర్మాణానికి మీరందరూ కూడా ఎంతగానో సహకరించి ఉన్నారు. కాబట్టి మున్ముందుగా దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఒక్క వ్యక్తి స్థాపించినటువంటి ఈ విశ్వాస బీజము నేడు గృహ వరకు వచ్చింది అంటే, 6 సంవత్సరాల క్రితము ఈ దేవాలయంలో పూజ చేసినప్పుడు అప్పటి విచారణ ఫాదర్ అడిగారు, మేము ఇక్కడ గృహ కట్టుకుందాం అనుకుంటున్నాం ఫాదర్, మీరు ఏమంటారంటే మీ ఊరికి గుడి ఎక్కువ, ఇక గృహ అవసరం అని చెప్పేసి 7 సంవత్సరాల క్రితము అప్పటి ఫాదర్తో అన్నప్పటికీ సంవత్సరం క్రితం నాతో చెప్పారు, ఇక్కడ గృహ అక్కడ నిర్మించబోతున్నాం అన్నప్పుడు నేను ఆశ్చర్యపోయాను. దాదాపుగా 4-5 లక్షల పైనే అవుతుంది, ఇది అవసరమని అనుకున్నప్పుడు దేవుని యొక్క ప్రణాళిక ఉంటే, మరి తల్లి యొక్క ప్రార్థన ఉంటే ఇది అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తారని రాత్రిపూట ఫోటోలో చూసినటువంటి ఈ గృహకు ఎంతగానో ఆనందం అనిపించింది. కాబట్టి దీనికి ముందుగా ఉన్నటువంటి దాత అయినటువంటి రాయపరెడ్డి వారి కుటుంబాన్ని ముఖ్యంగా చప్పట్లతోటి మనమందరం కూడా ఆ మిత్రులను కుటుంబాన్ని హృదయపూర్వకంగా.